ఎదురు చూస్తూనే ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. పడి ఉన్నటువంటి వాడు ప్రభు వచ్చే వరకు కూడా ఎదురు చూస్తూనే వచ్చాడు. ఎప్పటి వరకు ఎదురు చూస్తూ వచ్చాడు? 38 సంవత్సరాలుగా ఎదురు చూస్తూ వచ్చాడంట. చూడండి, యోహాను సువార్త 5వ అధ్యాయం. ఏంటి ఇది పక్కెళ్ళిపోయింది, మళ్ళీ వస్తుంది దాని దగ్గరికి. యోహాను సువార్త 5వ అధ్యాయం మొదటి వచనం నుంచి.
అటు తరువాత యూదుల పండగ ఒకటి వచ్చెను కనుక యేసు యెరూషలేమునకు వెళ్ళెను. యెరూషలేములో గొర్రెల ద్వారము దగ్గర హెబ్రీ భాషలో బెతెస్దా అనబడిన ఒక కోనేరు కలదు. దానికి 5 మంటపములు కలవు. ఆయా సమయములకు దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించుట కలదు. నీరు కదిలింపబడిన పిమ్మట మొదట ఎవడు దిగునో వాడు ఎట్టి వ్యాధి గలవాడైనను బాగుపడును. కనుక ఆ మంటపములలో రోగులు, గ్రుడ్డివారు, కుంటివారు, ఊచకాలు చేతులు కలవారు గుంపులుగా పడి ఉండిరి. అక్కడ 38 ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుషుడుండెను. యేసు వాడు పడి ఉండుట చూచి వాడప్పటికి బహుకాలము నుండి ఆ స్థితిలోనే ఉన్నాడని ఎరిగి, స్వస్థపడగోరుచున్నావా అని వానిని అడుగగా, ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవడునూ లేడు కనుక నేను వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరమిచ్చెను. యేసు, నీవు లేచి నీ పరిపెత్తుకొని నడువమని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నొంది తన పరిపెత్తుకొని నడిచెను.
ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ఇక్కడ చెప్పబడినటువంటి వ్యాధిగ్రస్తుల గురించి చూస్తే గుడ్డివారు, కుంటివారు, ఊచకాలు చేతులు గలవారు గుంపులు గుంపులుగా పడి ఉన్నారంట. ఇక కుంటి, గుడ్డి, ఊచకాలు చేతులు ఇవి మాత్రమే కాక రకరకాల వ్యాధులతో ఉన్నటువంటి వారు కూడా తప్పనిసరిగా అక్కడ ఉండి ఉంటారు. అయితే అక్కడ గుడ్డి, కుంటి, ఊచకాలు ఎందుకు మెన్షన్ చేశాయంటే, ఈ వ్యక్తి కూడా ఒక కుంటివాడు, కదలలేని పరిస్థితిలో ఉన్నాడు. ఆ వ్యక్తి గురించి చెప్పాలి గనక ఆ మాట చెప్తూ వచ్చాడు అక్కడ యోహాన్ గారు. అయితే అక్కడ రకరకాల వ్యాధులతో ఉన్నటువంటి వారు ఉంటే, ఒక ఉదాహరణగా గుడ్డివారు, కుంటి వాళ్ళు, ఊచకాళ్ళు చేతులు కలిగినటువంటి వాళ్ళే ఉన్నట్లయితే అనుకుందాం, ఇంకెవరు అక్కడ రాయబడలేదు కనుక ఇంకెవరు లేరని చెప్పేసి అనుకుంటే, ఒకవేళ దూత వచ్చి ఆ కోనేటిలో నీళ్లు కదిలించినప్పుడు, నేను గుడ్డాన్ని అనుకోండి, దూత వచ్చి నీళ్లు కదిలిస్తుంది, నాకేమైనా కనిపిస్తుందా? కనిపిస్తుందా? మరి వాడు ఎట్లా దిగుతాడు? మొట్టమొదటిగా వాడు స్వస్థ పొందుకోడు. కుంటాడు, వాడికి కాళ్ళు నడవలేడు. దూత వచ్చి నీళ్ళు కదిలేస్తుంది. ఆ నీళ్లు కదిలించినప్పుడు ఎక్కడో ఒడ్డున ఉన్నటువంటి వాడు ఈ నడవలేక వాడు ఇట్లా ఇట్లా నడుచుకుంటా కుంటుకుంటా వెళ్ళేసరికి ఈలోపు మంచిగా ఉన్నటువంటి వాడు ఎవడో ఒకడు దిగేస్తాడు. ఊచ కాళ్ళు చేతులు కలిగినటువంటి వాడు, ఓ కాళ్ళు చేయి సన్నగా పేలల్లే ఉంటాయి, వాడికి ఓపిక ఉండదు, బలం ఉండదు. అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వాడు కూడా ఈ లోపు దూత వచ్చి నీళ్ళు కదిలిస్తూ ఉంటే వాడు మెల్లగా కాళ్ళు ఈడ్చుకుంటూ చెయ్యి ఈడ్చుకుంటూ ఇట్లా ఇట్లా మెల్లగా నడుచుకుంటూ వెళ్ళేసరికి ఈ లోపు ఎవడో దిగేస్తాడు. అయితే ఇక్కడ దూత వచ్చి నీళ్లు కదిలిస్తున్నప్పుడు ఎవడు మొట్టమొదటి దిగినో వాడే స్వస్థత పొందుకుంటాడు అనే మాట కనిపిస్తూ ఉంది. ఆమేన్, హల్లెలూయా. అంటే ఇక్కడ ప్రత్యేకించి ఇటువంటి స్థితిగతుల్లో ఉన్నటువంటి వారు ఉన్నారు. వారిలో ఒకడు ఇక్కడ కోనేటి దగ్గర 38 సంవత్సరాల నుంచి పడి ఉన్నటువంటి వాళ్ళలో ఒకడు అని చెప్పి చెప్తున్నాడు. దీనితో పాటుగా కళ్ళుండి, కాళ్ళుండి, చేతులుండి, శరీరంలో రకరకాల అనారోగ్యాలతో బలహీనతలతో కొట్టబడుతున్నటువంటి వారు కూడా కోనేటి దగ్గరికి వచ్చి దూత మొట్టమొదటిగా నీళ్లు కదిలిస్తున్నటువంటి సమయంలో ఎప్పుడైతే నీళ్లు కదిలిస్తుందో అమాంతంగా దాంట్లోకి వెళ్ళి మొదటిగా దూకినటువంటి వాడు వెంటనే స్వస్థత పొందుకుని వెళ్ళిపోతా ఉన్నాడు. ఆమేన్. శరీరంలో ఉన్నటువంటి బలహీనతలతో ఉన్నటువంటి వారు రకరకాల మంది వచ్చి ఆ కోనేటి దగ్గరకు వచ్చి ఎప్పుడు దూత నీళ్లు కదిలిస్తుందని ఎదురు చూస్తూ ఉన్నారు. ఎప్పుడు నీళ్లు కదిలిస్తుందని ఎదురు చూస్తూ ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ఊహలోనికి రండి, ఊహలోకంలోకి వెళ్ళిపోదాం మనం. బెతెస్దా కోనేటి దగ్గరికి వెళ్ళిపోదాం. రన్ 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 రన్. అందరూ వచ్చేయండి. బెతెస్దా కోనేరు ఊహించేసుకోండి. బెతెస్దా కోనేరు ఎట్లా ఉంటుంది, కోనేరు ఎట్లా ఉంటుంది మాకు తెలియదు కదా అని చెప్పేసి అంటే ఒక చెరువు ఊహించుకోండి. ఒక చెరువు, ఆ చెరువుకి వెళ్ళటానికి అది దాన్ని ఏమంటే రేవు, చెరువులోకి దిగటానికి రేవులు కడతారు కదా, ఆ రేవులాగా ఉంటుంది. అట్లా రేవులాగా ఉంది మండపం, ఆ పెద్ద మండపం ఉంది. మనకు పూర్వకాలంలో రాజులు స్నానాలు చేసేటువంటి చెరువులు ఉంటాయి కదా, ఆ స్నానాలు చేసే చెరువుకి ఓ మండపం ఉంటుంది. చెరువు కట్టిన ఆ మండపం దిగువన మెట్లు ఉంటాయి. ఆ మెట్ల నుంచి నడుచుకుంటూ చెరువులోకి వెళ్తారు. అట్లా రాజుగారి యొక్క కోనేరు ఊహించుకోండి. లేకపోతే అటువంటి కోనేరు దగ్గర పడి ఉన్నారు రోగులందరూ కూడా. చెరువు చుట్టూ కూడా చుట్టూ గుంపులు గుంపులుగా ఉన్నారు. ఆ కోనేటి దగ్గర ఒక వింత జరుగుతుందని చెప్పేసి చూడటానికి వేడుకగా వచ్చిన ప్రజల యొక్క జనసందోహం కూడా కనిపిస్తూ ఉంటుంది. ప్రతిరోజు కూడా ఆయా సమయాల్లో దూత వస్తుంది, వచ్చి ఆ నీళ్లు కదిలిస్తూ ఉన్నప్పుడు ఆ నీళ్ళలోకి వచ్చి స్నానం చేస్తూ మరి ఏం చేస్తూ మొత్తం మీద వచ్చి నీళ్లు కదిలిస్తుందంట. నీళ్లు కదలగానే ఎవరైతే మొట్టమొదటిగా దానిలో దూకుతారో వాడు స్వస్థత పొందుకుని వెళ్ళిపోతాడంట. వాడు ఎటువంటి రోగం కలిగినప్పటికీ కూడా. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఊహించుకున్నారు కదా, ఎక్కడున్నారు మీరు అందరూ? బెతెస్దా కోనేరు దగ్గర. మరనాత విశ్వాస సమాజంలో లేరు. ఓకే, బెతెస్దా కోనేరు దగ్గర మీరు అందరూ ఉన్నారు. ఇప్పుడు ఆ కోనేరు దగ్గర ఇప్పుడు స్వస్థత పొందుకోవడానికి వచ్చారనుకోండి, మీరందరూ స్వస్థత పొందుకోవడానికి వచ్చారు. రకరకాల బలహీనతలతో సమస్యలతో ఉన్నటువంటి మీరు స్వస్థత పొందుకోవటానికి వచ్చారు. ఇప్పుడు అక్కడ స్వస్థత కలగాలంటే జరగాల్సినటువంటి సిమ్టమ్ ఏంటి? మొట్టమొదటి కనిపించే సిమ్టమ్ స్వస్థతకు ముందు దూత వచ్చి నీళ్లు కదిలించడం. నీళ్లు కదిలిస్తున్నప్పుడు నీళ్లు కదులుతున్నటువంటి శబ్దం వస్తుందా రాదా? నీళ్లు కదులుతున్నటువంటి శబ్దం వస్తుంది. అయితే శబ్దం వచ్చిన తర్వాత అప్పుడు కదులుదామని చెప్పి అనుకుంటారా? ఒకసారి ఊహించుకోండి, ఆ రోగంతో ఉన్నటువంటి వాళ్ళు ఎంత అగ్రెసివ్గా ఉంటారు అంటే, ఎప్పుడు దూత వస్తుందా అని చెప్పేసి కన్ను మూస్తే ఒకవేళ దూత వచ్చి నీళ్లు కదిలించేస్తుంది, ఇంకొకటి దూకేస్తాడేమో అని చెప్పేసి రెప్పవాల్చకుండా తదేకంగా ఆ చెరువు వైపు చూస్తూనే ఇలా చూస్తున్నటువంటి క్రమంలో ఎవడన్నా పక్కనున్నటువంటి వాడు, అరే నేను కొంచెం దారి ఎవరు అంటే, ఆహా ఎప్పటి నుంచో వచ్చి ఇక్కడ కూర్చున్నా, నీకు దారి ఇస్తే నువ్వు ముందు దూకేద్దామనా, నేను ఎవను కాక ఎవను, నేనే కూర్చోవాలా, నేనే దూకాలా ముందు అని ఆ చెరువు ఒడ్డున ఆ నీళ్లకు ఒడ్డున దగ్గరగా కూర్చుని ఒకవేళ దూత రాగానే నీళ్ళు కదిలించగానే ఇది నా ప్లేస్ అని చెప్పేసి నీళ్ళలో చేయబెట్టేస్తాను నేనని చెప్పేసి కూర్చున్నటువంటి వారు, ఆ గట్టు ఒడ్డున కూర్చున్నటువంటి వారు, చెరువు చుట్టూ కూర్చున్నటువంటి వారు ఎంతమంది ఉంటారు? నిరంతరం ప్రజలు స్వస్థత కొరకు ఆ చెరువు దగ్గరికి వెళ్ళి కూర్చుని, ఆ కోనేటి దగ్గరికి వెళ్ళి కూర్చుని స్వస్థత కొరకు ఎదురు చూస్తూ అక్కడికి వెళ్ళి నిద్రపోతారా? అక్కడికి వెళ్ళి నిద్రపోతారా? స్వస్థత కోసం వెళ్ళినటువంటి వాడు అక్కడికి వెళ్ళి నిద్రపోతాడా? ఏమండి, దేవుని మందిరానికి మనం ఏదో ఒకటి పొందుకోవడానికి వస్తున్నాం, దేవుని మందిరానికి ఏదో ఒక సమస్యతో వస్తున్నాం, దేవుని మందిరానికి ఏదో ఒక విడుదల పొందుకోవడానికి వస్తున్నాం. దేవుని మందిరానికి ఎందుకు వస్తున్నామంటే ఏ అవసరం లేకుండా మందిరానికి వచ్చేటువంటి వాళ్ళు చాలా, చాలా తక్కువ మంది, చాలా తక్కువ మంది ప్రపంచంలో దేవుని మందిరానికి వచ్చేటువంటి వాళ్ళు దేవుణ్ణి కేవలం సేవించడం కొరకు, దేవుణ్ణి పూజించడం కొరకు, దేవుణ్ణి ఆరాధించడం కోసం వచ్చేటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది. ఏదో ఒక అవసరత, ఏదో ఒక సమస్య, ఏదో ఒక బాధ, ఏదో ఒక ఇబ్బంది, ఏదో ఒక భవిష్యత్తులో ఏదో పొందుకోవాలని ఒక కోరిక, దేదో ఒకటి పొందుకోవడం కోసం దేవుని మందిరానికి వస్తాం. నేను మొదలుకొని మీ వరకు కూడా నాకే కోరిక లేదండి, ఊరికే వచ్చానని చెప్పేటువంటి వాళ్ళు, వాళ్ళకు కూడా ఏదో కోరిక ఉంటుంది, వాళ్ళకు కూడా ఏదో కోరిక ఉంటుంది. సిగ్గిడి చెప్తున్నా, నేను మొట్టమొదటి మందిరానికి వెళ్ళిన అమ్మాయి కోసం వెళ్ళా. ఈ అమ్మాయి కాదు, ఏదో ఒకటి. అయితే నేను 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 ఏది ఆశించలేదండి, ఏదో సమస్య ఉండో ఏదో బాధ ఉండి బలహీనత ఉండి మందిరానికి వెళ్ళలేదండి చెప్తాను నేను సహజంగా. కానీ నాకు కూడా ఒక కోరిక ఉంది లోపల, నాకు కూడా ఒక కోరిక ఉంది. కానీ నాలో ఉన్నటువంటి ఆ తత్వాన్ని తీసేసి ప్రభు ఏ అమ్మాయినైతే ఇష్టపడ్డానో ఆ అమ్మాయిని చెల్లిగా చేసుకునేట్లుగా చేశాడు దేవుడు.
ఇప్పటికి కూడా ఆ అమ్మాయే నాకు చెల్లి, ఇప్పటికి కూడా ఆ అమ్మాయే నాకు ఈ రక్షణ భాగ్యం కలిగించింది, ఆ అమ్మాయే ఈ ప్రభు భిక్ష పెట్టింది నాకు. ఆ అమ్మాయి దృష్టిలో నేను ఆ అమ్మాయికి అన్నగానే భావిస్తూ నాతో సహవాసం చేసేది. కానీ నేను ఆమెను మరొక కోణంతో చూస్తూ వచ్చేవాడిని. కానీ ప్రభువు నన్ను సరిచేస్తూ వచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. నేనేమని చెప్తున్నానంటే మందిరానికి వచ్చేటువంటి వాళ్ళు అందరూ పవిత్రులు ఉండరు. అసలు మందిరానికి వచ్చేటువంటి వాళ్ళు పాపంతోనే వస్తాం, అందరం పాపాత్ములమే. కానీ మన పాపాన్ని శుద్ధీకరణ చేసి పవిత్రపరిచేవాడు ఆయన. ఆమేన్, హల్లెలూయా. అయితే దేవుని అక్కడ ఆ మందిరానికి ఆ కోనేటి దగ్గరకు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఏదో ఒక సమస్యతో వచ్చారు. వచ్చినటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళకి స్వస్థత కలగాల, ఎప్పుడు దూత వచ్చి నీళ్లు కదిలిస్తుందా అని ఆ దూత కోసం, ఆ నీళ్లు కదిలించడం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎదురు చూసేటువంటి వాళ్ళు వచ్చి కునుకుపాట్లు పడతారా? నాకు చెప్పాలా? దూత వచ్చి నీళ్లు కదిలిస్తున్నటువంటి సమయంలో మొదటగా వెళ్ళి దూకాలని, మొదటగా వెళ్ళి దిగాలని కోరుకున్నటువంటి వాడు అక్కడికి వచ్చి ఆ కోనేటి దగ్గరకు వచ్చి ఎంతసేపు చూడాలరా బాబు అని కాసేపు పడుకుంటా, కానీ దూత వచ్చినప్పుడు లేపు అని చెప్పి పడుకుంటారు ఎవరైనా? చూసి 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 ఎదురు చూసి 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 కళ్ళు కాయలు కాసి ఎవరో మొట్టమొదటికి ఎవడు దూకుతాడో ఒకడికే. అక్కడ ఉన్నటువంటి ఆ కోనేటికున్న స్పెషాలిటీ ఏంటంటే ఒక్కడే స్వస్థత పొందుకుంటాడు. ఎవడో ఒకడు పొందుకుంటే, వేలలో ఒకడు పొందుకుంటే ఆ ఒక్కడి కోసం ఎంతమంది గుంపులు గుంపులుగా వచ్చి ప్రతిరోజు ఆ కోనేటి దగ్గర జనసందోహం ఉందో, ప్రతిరోజు ఆ కోనేటి దగ్గర ఎంతమంది వ్యాపారస్తులు బ్రతుకుతూ వచ్చారో, ఆ కోనేటి దగ్గర చిరు వ్యాపారాలు పెట్టుకుని భోజనం స్టాళ్ళు పెట్టుకుని రొట్టెలు అమ్ముకునేటువంటి వాడు, చేపలు అమ్ముకునేటువంటి వాడు, గుడ్లు అమ్ముకునేటువంటి వాళ్ళు, అక్కడే జీవితాన్ని గడిపేటువంటి వాళ్ళు, అక్కడే కూర్చుని పోతే పోనీ డబ్బులు అక్కడే కొనుక్కుందాం, అరే నేను కోనేటి దగ్గర కూర్చుంటాను, రోగంతో ఉన్నాను కనుక నువ్వు వెళ్ళి అక్కడికి వెళ్ళి భోజనం తీసురా, అక్కడే కూర్చుని అక్కడే తింటాం, అక్కడే త్రాగటం, అక్కడే పడుకోవటం. అరే దూత వచ్చి కదిలిస్తున్నప్పుడు నేను కాసేపు నిద్రపోతాను, ఒకవేళ నిద్రపోవాలంటే వీడికి సంబంధించిన వాడు వీడిని వెనకాల కూర్చోబెట్టుకుని నేను దూత వచ్చి కదిలిస్తున్నప్పుడు ఒకవేళ నేను ఇక్కడే కూర్చుని కునుకుపాట్లు పడుతున్నాను అనుకో, నువ్వు చూడు, చూసి గబాలను దాంట్లో తోసేయి, వెనకాల కూర్చుని గబాల దానిలోకి తోసేయి, నేను పడిపోతా, నాకు స్వస్థ వస్తుంది. అంటే వీళ్ళు షిఫ్ట్లు వేసుకునేటువంటి వాళ్ళు, నిద్రపోవాలంటే షిఫ్ట్లు వేసుకునేటువంటి వాళ్ళు తప్పనిసరిగా వాడేమో నిద్రపోతా కూర్చుని కునుకుపాట్లు పాడుతూ ఉంటే వీడి తరపున ఇంకొకటి వెనకాల కూర్చుని ఆ కోనేటిని పరిశీలనగా చూస్తూ వచ్చేవాళ్ళు, పరిశీలనగా చూస్తూ వచ్చేవాళ్ళు. అట్లా విడుదల పొందుకునేటువంటి వాళ్ళు విడుదల పొందుకుని వెళ్తూ ఉంటే బాధతో ఉన్నటువంటి వాళ్ళు స్వస్థ కోసం ఎదురు చూసేవాళ్ళు ఎదురు చూస్తున్నారు. ఓసారి ఊహించుకోండి ఆ సందర్భాన్ని. ఎట్లా ఊహించుకుంటారు? వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. విడుదల పొందుకున్నటువంటి వాళ్ళు గంతులు వేసుకుంటూ నాకు స్వస్థ కలిగింది, స్వస్థ కలిగిందని గంతులు వేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాడు. ఒకడున్నాడు, ఎంతకాలం అవుతున్నా కానీ వాడికి స్వస్థత కలగట్లా, కళ్ళు కాయలు కాసిపోతున్నాయి. అందరూ వస్తున్నారు, ఎవరో ఒకరు వస్తారు, దూకేస్తున్నారు. వీడి కూడా ఎక్కడుందంటే ఒడ్డునే పడుకున్నాడు. ఎక్కడ? కోనేటి ఒడ్డునే పడుకుని ఉన్నాడు. కోనేటి ఒడ్డునే, కదలటానికి కూడా ఓపిక లేని పరిస్థితిలో ఒడ్డునే పడుకున్నాడు. తీసుకొచ్చినటువంటి ఆ వ్యక్తి యొక్క కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులే కావచ్చు, అన్నదమ్ములే కావచ్చు, కొంతకాలం వచ్చారు, వీరికి సపోర్ట్గా వచ్చారు. ఎప్పుడు దూత నీళ్ళు కదిలిస్తా వీడిని కూడా కదుపుదామని చెప్పేసి వెనకాల కూర్చుని ఉంటారు. వీడికి కూడా స్వస్థత కలిగిద్దామని కూర్చుని ఉంటారు. అయితే విషయం ఏంటంటే వీడిని కదిలించేలోపు, వీడు మొత్తం అసలు కదలలేని పరిస్థితిలో ఉన్నాడు కదా, వీడిని కదిలించి డొల్లించేలోపు ఇంకొకటి ఎవడో పడిపోతున్నాడు, వాడు మేలు పొందుకుని వెళ్ళిపోతున్నాడు. చూసి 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 కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత వాళ్ళకు కూడా విసుగొచ్చి, అరే బాబు పొందుకుంటే మేలు పొందుకుంటే పొందుకో, లేకపోతే చచ్చిపోతే అక్కడే చచ్చిపో, ఎంతకాలం నేను తిప్పు అని చెప్పేసి విడిచిపెట్టేసి, ఆ కోనేటి దగ్గర విడిచిపెట్టేసి వాళ్ళు వెళ్ళిపోయి ఉంటారు. ఈ రోజున సమాజంలో కూడా రోగంతో, బలహీనతతో, బాధలో ఉన్నటువంటి ఒక వ్యక్తికి సహాయం చేయడానికి కుటుంబంలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు మనకి ఆర్థిక సహాయం చేస్తూ మన చుట్టూ హాస్పిటల్ చుట్టూ తిరిగేటానికి కొంతకాలం తిరుగుతారు. ఆ తర్వాత ఏం చేస్తారు? తిరిగి తిరిగి ఎంతకాలం తిరగాలి, ఓపిక అయిపోతుంది, ఈ బాధలు పడలేకపోతున్నాం, ఎందుకు నువ్వు బ్రతికి ఎవరి కోసం, ఎవరిని ఉద్ధరించడానికి సావరాదా, ఇట్లాంటి నిష్ఠూరపు మాటలతో మాట్లాడుతూ ఉంటారు. ఎందుకు నా కళ్ళ ముందు దరిద్రపు ముఖం, దరిద్రపు ముఖం దానా, దరిద్రపు ముఖం వాడా, నిశరేశ్వరపు వాడా అని ఇట్లా రకరకాల తిట్లు తిడుతూ, రకరకాల మాటలంటూ, నిందలతో, అవమానాలతో, అప్పటికే రకరకాల బాధలతో ఉన్నటువంటి ఈ వ్యక్తి ఒక రకంగా శారీరకంగా బాధపడుతూ ఈ బాధ నుంచి విడుదల పొందుకునేటువంటి విధానం తెలియక నానా ఇబ్బంది పడుతూ ఉంటే, ఇప్పుడు ప్రేమించవలసిన కుటుంబ సభ్యులు ఏమవుతున్నారు? ప్రేమించాల్సిన కుటుంబ సభ్యులు ఏమవుతున్నారు? లైవ్ వస్తుంది, మీరు నా వైపు చూడాలా, ఇటు తిరగండి సార్. ప్రేమించాల్సిన కుటుంబ సభ్యులు ఏమవుతున్నారు ఇప్పుడు? ద్వేషిస్తున్నారు, చిరాకు పడుతున్నారు. ఎంతకాలం ప్రేమ లేక, ప్రేమ ఉంది కానీ తిరిగి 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 అలసిపోతున్నారు, విసుగొచ్చేస్తుంది. ఎంతకాలం తిరగాలి, ఎంత డబ్బులు ఖర్చు పెట్టాలి, ఎన్ని లక్షలు పోయాలి, ఎన్ని వేలు పోయాలి, అయినా కానీ తగ్గుతుందా అంటే ఆస్తి అయిపోతుంది కానీ రోగం పెరిగిపోతుంది నీలో. మా వల్ల కాటలేక చావురాదు, నువ్వు చస్తే మిగిలినటువంటి వాళ్ళని బాగుంటావు అనేటువంటి ఈ మాటలతో వాళ్ళు కొల్లపొడుస్తూ ఉంటే ఇంకెందుకు నా బ్రతుకు, నేను కూడా చచ్చిపోవాలని సూసైడ్ చేసుకునే ప్రయత్నాలతో అనేక మంది సమాజంలో కనిపిస్తున్నారు. ప్రియమైన బిడ్డలారా, మనం చచ్చిపోవడం కొరకు ప్రభు మనల్ని పుట్టించలేదు లోకంలో. ఆమేన్. నువ్వు చచ్చిపోవడం కొరకు ప్రభు నిన్ను పుట్టించలేదు. చావు అందరికి వస్తుంది ఏదో ఒక సమయంలో, కానీ బ్రతికి సాధించాలా, ప్రభు నామ మహిమార్థమై జీవించాలా. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఈ లోకంలో ఏముంది ఏమి లేదనేది కాదు, ఏమున్నా ఏమి లేకపోయినా ప్రభువు నీతో ఉంటే చాలు.
ఆమేన్. జీవము కలిగినటువంటి దేవుణ్ణి నువ్వు కలిగి ఉండి దేవుణ్ణి వెంబడిస్తే చాలు, దేవుడు నీతో ఉంటే చాలు, నీ జీవితానికి ధన్యతే. ఆమేన్, హల్లెలూయా. నిందించే వాళ్ళు ఎప్పుడు ఉంటానుంటారు, దాడి చేసే వాళ్ళు ఎప్పుడు ఉంటానే ఉంటారు, వేదనలు గురి చేసే వాళ్ళు ఎప్పుడు ఉంటానే ఉంటారు. ఏమండి, రోడ్డు నుంచి ఇంట్లోంచి రోడ్డు మీద అడుగు పెడితే పొద్దున్నే ఈ ముఖం చూసారు ఏంట్రా బాబు అనుకునేటువంటి వాళ్ళు చాలా మంది ఉంటారు. పొద్దున్నే ఈ ముఖం చూసారు ఏంట్రా బాబు అని చెప్పేసి ఈ ముఖం తగలయ్యా అనుకుని మన కళ్ళ ముందే అనుకుని వెళ్ళిపోయినటువంటి వాళ్ళే రేపటి రోజున వచ్చి ఓసారి నీ ముఖం కనిపింపజేయమ్మా అని చెప్పేసి బ్రతులు ఆడుకునేటట్లుగా దేవుడు మారుస్తాడు. ఈ రోజు దూషించబడిన నీవు, ఈ రోజు నిందించబడిన నీవు, ఈ రోజు అవమానపరచబడినటువంటి నీవు రేపొద్దున ఘనపరచబడే స్థాయిలోకి రావాలంటే ఇదిగో ఈ జీవము కలిగినటువంటి దేవుని వెంబడిస్తూ నిరంతరము ఈ దేవుని నామ మహిమార్థమై జీవించడానికి ఇష్టపడితే ఈరోజు తృణీకరించబడిన చోట తల ఎత్తుకునేటట్లు చేస్తాడు ఈ దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ దేవుడు విడిచిపెట్టేవాడు కాదు, విడిచిపెట్టబడినటువంటి వారిని దగ్గర తీసుకుని హత్తుకుని ఆదరించేటువంటి దేవుడు ఈ దేవుడు. నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో విడిచిపెట్టబడిన పరిస్థితుల్లో, ఇంట్లో నిరాదరణకు గురై అయినటువంటి వారి యొక్క నిరాదరణకు గురై అయినటువంటి వారితో అనరానటువంటి మాటలు నిరంతరం వింటూ చెవులు పగిలిపోయేటట్లుగా, హృదయం పగిలిపోయేటట్లుగా రోధిస్తున్నావేమో నాకు తెలియదు, కానీ నీ రోదన చూస్తున్నటువంటి వాడు జీవము కలిగినటువంటి దేవుడు. ఈరోజు సందేశాన్ని మార్చి మాట్లాడుతున్నటువంటి దేవుడు, సందేశాన్ని మార్చి మాట్లాడుతున్నటువంటి దేవుడు. ఎలక్షన్ల గురించి మాట్లాడదాం, ఎలక్షన్ గురించి చిన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చి, చిన్న హింట్ ఇచ్చి, ఆ తర్వాత మన భాగంలోకి వెళ్ళి, మన సీరియల్లోకి వెళ్ళి కూడా వాళ్ళు తిరిగి తిరిగి తీసుకొచ్చి ఎలక్షన్లోనే పెట్టాలి, ముగించాలనే కోరికతో దాన్ని తీసుకొచ్చి సిద్ధపడి కూర్చున్నాను నేను. ఎలక్షన్లు ఆ పని అవి జరిగిపోతాయి, మనం మాట్లాడినా మాట్లాడిపోయినా జరిగిపోతాయి. ఇప్పటికే మనం ఎట్లా ఓటు వేయాలి, ఏం చేయాలనేటువంటి విషయాలన్నీ కూడా మనం మాట్లాడుకుంటూ వస్తున్నాం కాన్ఫరెన్స్ ప్రేయర్లో. కనుక ఇప్పుడు దానికోసం తెలుసుకోవాల్సిన అవసరం లేదేమో. దానికన్నా శ్రేష్టమైంది నలిగినటువంటి గుండెతో, బాధపడుతున్నటువంటి వేదనతో వచ్చినటువంటి గుండెలు, అనేకమైన గుండెలు ఇక్కడ ఉన్నాయి. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు దానికోసం మాట్లాడుతున్నాడు. ఉచితంగా ఏమీ లేకుండా ఊరికే కాలక్షేపం కోసం దేవుడు ఏది మాట్లాడు, ఏది మాట్లాడు. నువ్వు ఎక్కడ కొట్టబడుతున్నావో, ఎక్కడ నిందించబడుతున్నావో, ఎటువంటి పరిస్థితుల్లో పడి ఉన్నావో, ఆ బెతెస్దా కోనేటి దగ్గర పడి ఉన్నటువంటి ఆ వ్యక్తి వలె నువ్వు పడి ఉన్నటువంటి స్థితిని చూసి నీ దగ్గరకు పరిగెత్తుకుని వచ్చేవాడు ఈ జీవము కలిగినటువంటి దేవుడు. చప్పట్లు కొట్టి దేవుని కనపడతాం. పడి ఉన్నటువంటి స్థితి దగ్గరికి, నువ్వు పడి ఉన్న స్థితి దగ్గరికి పరిగెత్తుకుని వస్తాడు. ఆమేన్, హల్లెలూయా. నువ్వు పడి ఉన్న స్థితిలో ఎన్ని నిందలు భరిస్తున్నావు, ఎన్ని అవమానాలు భరిస్తున్నావు, ఎంత వేదన అనుభవిస్తున్నావు, ఎందుకు ఈ బతుకు, ఎందుకు ఈ బ్రతుకు, ఎందుకు ఈ మాటలు పడాలి, నేను ఎంతకాలం బ్రతకాలి, చచ్చిపోదామా? చచ్చిపోదాం అనిపించినప్పుడల్లా వెనకాల ఎవరో ఒకరు గుర్తొస్తూ ఉంటారు, ఎవరో ఒకరు గుర్తొస్తారు. నేను చచ్చిపోతే, నేను ఉంటే వీళ్ళని చూసుకోవటం కష్టంగా ఉంటుంది, నేను చచ్చిపోతే వాళ్ళ పరిస్థితి ఏంటబ్బా, వాళ్ళ కోసం అన్నా బ్రతకాలి.
వాళ్ళ కోసమన్నా నేను బ్రతకాలి అనేటువంటి ఆశతో చావలేక బ్రతకలేక నిరంతరం చస్తూ బ్రతుకుతున్నటువంటి వారు సమాజంలో కోకొల్లుగా ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దైవజనాంగమా, మీ యొక్క బాధను చూస్తున్నటువంటి వాడు దేవుడు, జీవము కలిగినటువంటి దేవుడు మీరు పడుతున్నటువంటి మానసిక క్షోభను చూస్తున్నాడు ఆయన. ఆమేన్, ఆమేన్. అయితే నీకు ఎప్పుడు విడుదల కలుగుతుందంటే కోనేటి దగ్గర పడి ఉంటే విడుదల కలుగుతుంది. ఆమేన్, హల్లెలూయా. కోనేటి దగ్గర పడి ఉన్నటువంటి వ్యక్తిని మరలా కోనేటి దగ్గరికి వెళ్ళిపోదాం. అక్కడి నుంచి బయటికి రాకండి, అక్కడే ఉండండి, అక్కడే ఉండండి. విడిచిపెట్టబడిన పరిస్థితుల్లో ఉన్నాము ఇప్పుడు. విడిచిపెట్టబడిన పరిస్థితుల్లో, తృణీకరించబడిన పరిస్థితుల్లో అయినటువంటి వారు సహకరించేటువంటి వాళ్ళు కొంతమంది అయితే, అయినటువంటి వాళ్ళు అండగా నిలబడేటువంటి వాళ్ళు కొంతమంది అయితే, అరే నువ్వు కొనేటి దగ్గర ఉండు, నేను ఇంటి దగ్గర నుంచి భోజనం కట్టుకొస్తా, క్యారేజ్ తీసుకొస్తా అని చెప్పేసి క్యారేజ్ తీసుకొచ్చి వాడికి పెట్టి వాడికి కావాల్సిన పరిచర్యలు చేసి వెళ్ళిపోయేటువంటి వాళ్ళు కొంతమంది, అటువంటి పరిచర్యలు పొందుకుంటున్నటువంటి వాళ్ళు కొంతమంది అయితే, కొంతమంది ఉంటే ఉంటాడు, పోతే పోతాడు. ఎంతకాలం తిరగాలి ఆడి చుట్టూ, ఎవరో ఒకరు పెడతారు, అక్కడ మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదా, ఎవరో ఒకరి దగ్గర అడుక్కు తింటాడులే అని చెప్పేసి వదిలేసి క్యారేజ్ కూడా తీసుకురాకుండా వదిలిపెట్టబడినటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారు మరి కొంతమంది తప్పనిసరిగా అక్కడ ఉండే ఉంటారు. ఇంకొంతమంది పరిస్థితి క్యారేజీ కాదు, కేర్ ఆఫ్ అన్నోన్ పర్సన్. ఎవరు ఈ పర్సన్ తాలూకా వాళ్ళు ఎవరు? మనం హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్లో పలానా పేషెంట్ పేరు పిలిచి ఆ పేషెంట్ తాలూకా పలానా సుబ్బారావు తాలూకా, పలానా అప్పారావు తాలూకా అని చెప్పేసి పిలుస్తూ ఉంటారు హాస్పిటల్లో నర్సులు. ఆ తాలూకాని పిలవగానే నేనే తాలూకా, మండలం కాదు తాలూకా అని చెప్పేసి నేనే అని పరిగెత్తుకుంటూ వెళ్తాం అక్కడికి. వాళ్ళు ఆ పని ఎందుకోసం పిలుస్తున్నారు, ఆతృతతో వెళ్తారు. వాళ్ళు చెప్పిన తర్వాత మెడిసిన్ తీసుకురమ్మనో, పాలు తీసుకురమ్మనో, గుడ్డు తీసుకురమ్మనో, లేకపోతే ఇంకోటి ఏదో తీసుకురమ్మని చెప్పేసి అంటే ఓపిక లేకపోయినా ఓపిక తెచ్చుకుని ఆ పనులు చేయడానికి వెళ్తూ ఉంటారు పైన ఉన్నటువంటి వారు తాలూకాలు. ఇక్కడ ఈ కోనేటి దగ్గర 38 సంవత్సరాల నుంచి పడి ఉన్నటువంటి వ్యక్తికి తాలూకాలు లేవు, తాలూకాలు లేవు, ఎవరు లేరు. యేసు ప్రభు వచ్చి వాడి దగ్గరకు వచ్చి ఏమయ్యా స్వస్థత పొందుకుందాం అనుకుంటున్నావు అంటే ఆ వ్యక్తి చెప్తున్న మాట, దూత వచ్చి నీళ్లు కదిలిస్తున్నప్పుడు నన్ను తీసుకెళ్ళి దాంట్లో పడేయటానికి నాకు ఎవరు లేరయ్యా, నాకు ఎవరు లేరు. మీకు అందరికీ కూడా చేతులు అయితే దండం పెడుతున్నాను అమ్మ. సౌండ్ తగ్గిరండి.
అందరూ దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఈ కోనేటి దగ్గర పడి ఉన్నటువంటి వ్యక్తికి కేర్ ఆఫ్ ఎవరు లేరు, తాలూకాలు ఎవరు లేరు. 38 సంవత్సరాల నుంచి పడి ఉన్నటువంటి ఆ వ్యక్తి పేరు రాయలేదు, అక్కడ పేరు రాయబడలా. సో ఆ వ్యక్తి పలానా సుబ్బారావు అప్పారావు అని చెప్పేసి అనుకుంటే అప్పారావు తాలూకా ఎవరు, అప్పారావు తాలూకా ఎవరు, అప్పారావు తాలూకా, ఇక అరిసి అరిసి ఎవరు లేరని చెప్పేసి వెళ్ళిపోయి ఈ అప్పారావుని పట్టించుకోవడం కూడా మానేశారు అక్కడ ఉన్న స్టాఫ్ కూడా. వీడి తాలూకా ఎవరు లేరు, వీడు ఉంటే ఉంటే పోతే పోతే ఎంతకాలం మనం చూద్దామని చెప్పేసి అక్కడ ఉన్న స్టాఫ్ కూడా పట్టించుకోవడం మానేశారేమో. ఆ వాళ్ళు పెట్టే భిక్ష వీడు అట్లాగుంటే పడిపోతాడేమో, చచ్చిపోతాడేమో అని చెప్పేసి వాళ్ళు వీళ్ళు దయచూపి ఏమైనా ఒక ముద్ద పెడితే తిని అక్కడే బ్రతుకుతూ ఉన్న.